నమస్తే, welcome to our channel. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. మరి గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాలను అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనకి ఈ నెల రథసప్తమి రాబోతుందండి. అసలు ప్రత్యేకత ఏంటి? ఆ రోజు మనం పాటించవలసిన నియమాలు అంటూ ఉన్నాయా?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మనకి రథసప్తమి అంటే సూర్యుడు తన ప్రయాణాన్ని ఉత్తరాయణంగా అలాగే దక్షిణాయనంగా ప్రయాణం చేస్తూ ఉంటాడు. మనందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఉత్తరాయణ పుణ్యకాలం అంటే ఆషాఢ మాసంలో ఉన్నటువంటి సమయం నుండి ప్రారంభమై ఆషాఢ మాసం నుంచి ప్రయాణమై ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క మాఘ సప్తమి నాడు ఉన్నటువంటి రోజు వరకు కూడా అదంతా దక్షిణాయనం.
ఓకే.
ఎప్పుడైతే ఆ సప్తమి వస్తుందో అక్కడి నుంచి అంతా కూడా పుణ్యకాలము, ఉత్తరాయణ పుణ్యకాలము అంటారు. కాబట్టి ఈ ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమయ్యేటువంటి శ్రేష్టమైన రోజు ఏదైనా ఉంటే అదే రథి రథసప్తమి. మనకు రథ సప్తమి, రథముకి ఆ ఏడు సంఖ్య గల గుర్రములతో ప్రయాణించేటువంటి వాడెవరు? ఆయనే సూర్యభగవానుడు.
సూర్యుడు.
కాబట్టి మనకు మకర సంక్రాంతి అంటారు. ఈ మకర సంక్రమణ సమయంలో మకర రాశి గుండా సూర్యుడు ప్రయాణించి అలా తన యొక్క ప్రయాణం ప్రారంభం చేస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సమయాన్ని మకర సంక్రాంతిని, తర్వాతకి వచ్చేటువంటి ఈ సప్తమిని రథసప్తమి అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అయితే ఈ రథసప్తమి విశేషత ఏమిటి అంటే మన ఇళ్లలో రథం ముగ్గులు వేసుకుంటూ ఉంటారు ఆ రోజు.
ఆ రోజు.
ఒకసారి నేను చూశాను, ఒక ఇంటి నుంచి తాడు ఇంకో ఇంటికి, ఇంకో ఇంటి నుంచి తాడు ఇంకో ఇంటికి, ఊరు మొత్తం ఒక చైన్ లాగా కట్టుకున్నారు. ఇదేంటంటే సూర్యుడు ఆ రథం గుండా ప్రయాణం చేసి వారికి ఉన్నటువంటి కష్టములని, వారికి ఉన్నటువంటి సూర్యగ్రహ సంభావితమైనటువంటి దోషములని తీసేసి ఆరోగ్యవంతమైనటువంటి వాతావరణాన్ని ఇస్తాడు అని ప్రతీతి. అయితే ఈ రథసప్తమి నుంచి తర్వాతి కాలంలో ఉన్నటువంటిదంతా పుణ్యకాలం అని చెప్పా కదా. అయితే ఈ రథసప్తమి రోజు ఒక సూర్యగ్రహణం నాడు ఎంత విశేషంగా మనము జపాలు పూజలు ఆచరిస్తామో అంతే విశేషంగా ఈరోజు కూడా జపములు ఆచరించాలి. సూర్యాష్టకము అని ఉంటుందండి. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అనేటువంటి మంత్రంతో ప్రారంభమై ఎనిమిది శ్లోకాలు ఉంటాయి. వీటిని అష్టకములు అంటారు. అలా సూర్యాష్టకాలు చదివి సూర్యుడి ముందు సూర్యోదయాన్నే, సూర్యుడు ఉదయిస్తుండగానే ఇవంతా కూడా చేసి చేతిలో కొన్ని నీళ్లు తీసుకొని దాంట్లో కొన్ని పూరెక్కలు కానీ లేదా మిరప గింజ, ఎండిపోయిన మిరప గింజలు కానీ వేసి సూర్యుడికి అర్ఘ్యం విడిచిపెట్టాలి. ఇలా చేయడం వల్ల సూర్యగ్రహ సంభావిత దోషములు ఏమైనా ఉంటే పోతాయి. టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉంటారు.
గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్స్ వస్తాయి. ఏవైనా విదేశాలకు ప్రయాణం అవ్వాలి, విదేశాలకు ఏదైనా సరే ప్రయత్నిస్తున్నారు, అనుకూల స్థితి కావాలి అంటే వస్తుంది. నాలుగవది ఏమిటంటే ఎవరైనా సరే ఒక వ్యాపారం ప్రారంభించి వ్యాపార స్థలంలో వారు పని చేయించుకునే వాళ్ళతోని మంచి తీక్షణంగా పని చేయించుకోవాలి అంటే కూడా ఈ సూర్యుడి యొక్క అనుకూల స్థితి కలగాలి. అలా కానీ సూర్యుడి యొక్క అనుకూల స్థితి లేకుంటే ఇవి ఏవి కూడా పనులు కావు. కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ రథసప్తమి నాడు ఈ పరమైనటువంటివన్నీ కూడా విశేషంగా చేసుకోవడం మంచిది. అయితే మీరు మొదట్లో అడిగారు ఏం పూజలు ఆచరించాలి అని చెప్పి. పూర్వకాలం ఏం చేసేవాళ్ళంటే బంగారపు తీగ తీసుకొని ఒక గాను అంటారు ఆంధ్ర సైడు, తెలంగాణలో అయితే చక్రం అంటారు. అలా ఒక ఒక వీల్లాగా చేసి మధ్యలో అలా ఇంకొక తీగనే ఇంకొక వీల్లాగా చేసి మధ్యలో ఇంకొక తీగ తీసుకొని ఇంకొక రెండు తీగల్లా ఒక రథంలా చేసి బంగారపు తీగతోని ఆడవాళ్ళు ఇంట్లో ఆ రోజున పూజ కుంకుమార్చన అమ్మవారికి పూజ చేసుకొని ఆ బంగారపు రథాన్ని కరిగించుకొని ఆభరణం చేయించుకునేవాళ్ళు.
ఓకే.
కొంతమంది మంగళసూత్రాలు మార్చుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ రోజున విశేషంగా మార్చుకునేవాళ్ళు.
రథ రథసప్తమి రోజు.
అయితే రథసప్తమి రోజున ఈ రథసప్తమి రోజున మరి అందరికీ కుదరవు కదా, అందరికీ బంగారం అంటే కుదరదు కాబట్టి స్వర్ణవర్ణంలో ఉండేటువంటి ధాన్యం ఏమిటి అంటే అదే గోధుమ. కాబట్టి ఈ గోధుమల్ని దేవుడి దగ్గర కేజీ బావు వరకు గోధుమలు పెట్టి పూజ చేసి ఎర్ర రంగు కానీ స్వర్ణవర్ణంలో ఉన్నటువంటి ఒక క్లాత్ తీసుకొని దాంట్లో ఈ యొక్క ధాన్యం పెట్టుకొని దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి బ్రాహ్మడికి దానం ఇవ్వాలి.
ఓకే.
ఇలా చేయడం వల్ల కూడా విశేష ప్రతిఫలం దక్కుతుంది.
ఇంకా ఆ రోజు జిల్లేడాకులతో కూడా స్నానం చేస్తూ ఉంటారు, ఎందుకంటే విశిష్టత?
చాలామంది జిల్లేడాకులతో స్నానం చేస్తూ ఉన్నారు. దానివల్ల ఒక ప్రమాదం ఉంది. అది జిల్లేడాకులు ఏడు ఆకులని కుచ్చుకొని మెడలో వేసుకొని స్నానం చేయకూడదు, నది స్నానం చేయాలి.
నది స్నానం.
ఇప్పుడు ఇంట్లో సాధారణ స్నానం చేశారనుకోండి, అది శరీరం పైన అలాగే పారుతుంది. జిల్లేడాకులతోని మెడలో వేసుకొని నదిలో మూడు సార్లు మునిగేటప్పుడు రెండు సార్లు మునిగి మూడోసారి మునిగి అది అలా తేలి వెళ్ళిపోతుంది. మనం అప్పుడు లేవాలి. అప్పుడు శరీరానికి ఎటువంటిది ఉండదు. శరీరం పైన ఉన్నటువంటి ఎటువంటి చర్మ సంబంధిత రోగములు ఉన్నా సరే దాంట్లో పోతుంది. అది తెలియకి వాళ్ళు చాలామంది మెడలో వేసుకుని స్నానం చేస్తే దురద పెడుతుంది, స్కిన్ ఎలర్జీస్ వస్తాయి.
ఓకే.
కాబట్టి ఎట్టి పరిస్థితులు అలా చేయకండి. దానికన్నా ఇంకొక పని చేయొచ్చు. ఈ ఏడు జిల్లేడు ఆకుల్ని కూడా చేతిలో తీసుకొని నీళ్లు ముంచుకొని అర్ఘ్యం విడిచిపెట్టేసి ఆకులు అలాగే వదిలేసేయాలి. ఈ అర్ఘ్యం ఏదైతే విడిచిపెడతామో ఇంట్లో ఉన్నటువంటి ఏదైనా చెట్టు మొదట్లో చేయడం శ్రేష్టము.
ఓకే.
లేదు ఒక బేసిన్ పెట్టుకొని చేసి అవి తీసుకెళ్ళి ఏదైనా పచ్చడి చెట్టుకు వేయాలి. ఇలా చేయడం వల్ల కూడా సంపూర్ణ సూర్యగ్రహ దోషం అనేటువంటిది ఏదైనా ఉంటే పోతుంది. ఇప్పుడు వచ్చేటువంటి కాలము ఈ రథసప్తమి తర్వాతి నెల కాక ఆ తర్వాతి నెలలో వచ్చేది షష్ఠగ్రహ కూటమి.
మీనరాశిలోకి సూర్యుడు, శని, అలాగే రాహువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు వస్తున్నారు.
అన్నీ రావు.
ఈ ఆరు గ్రహాలు రావడం వల్ల కూడా సూర్యగ్రహానికి సంబంధించి ఏమేమి చెప్పాను, గవర్నమెంట్ జాబ్స్, విదేశీయానాలు, టీమ్ లీడింగ్ పొజిషన్స్, ఇవన్నీ కదా.
అవును.
వీళ్ళెవరికి ఇబ్బంది కలగకూడదు అంటే ఇలా చేయడం వల్ల ఆ సమయం అలాంటి గడ్డు కాలం వచ్చినప్పుడు సహాయపడతాడు, ఇబ్బందులు ఉండవు. పూర్వకాలం నుంచి మనకు ఉన్నటువంటి ప్రతీతి ఏమిటంటే, అంటే ఇంకా మీకు పెళ్లి కాలేదు కాబట్టి తెలియకపోవచ్చు, కానీ వివాహమైనటువంటి వాళ్ళకి మన తెలుగునాట ఒక సాంప్రదాయం ఉంది. కొత్త కోడలికి లేదా కోడలికి, ఎంతమంది కోడలు ఉంటే అంతమంది కోడళ్ళకి స్తోమత ఉంటే అత్తగారు చీరలు పెడతారు ఆ రోజు.
ఆహా.
లేదు చీరలు పెట్టే పరిస్థితి లేదు, జాకెట్ ముక్కలు పెడతారు, గాజులు కొనుక్కోమని డబ్బులు ఇస్తారు. ఇంకా కొంచెం కలిగిన ఇంట్లో ఏం చేస్తారంటే బంగారం కూడా పెడతారు. నేను చెప్పా కదా బంగారపు తీగలు, ఆ బంగారపు తీగలు పెడతారనమాట. అంత చేయలేని వాళ్ళు మీ కోడలు ఉంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఇంకా ఫర్దర్గా బాగుండాలి అంటే ఏదైనా వారికి సమర్పించడం అనేది, అంటే గిఫ్ట్గా ఇవ్వడం అనేది చాలా చాలా మంచిది. అంటే వంశాభివృద్ధి చేయాలి, కోడలు వంశాన్ని అభివృద్ధి చేస్తుంది కాబట్టి నా కోడలు చాలా ఈ హెల్ప్ చేస్తుంది అని చెప్పి తనకు ఇచ్చేటువంటి ఒక గిఫ్ట్ కాబట్టి అలా కూడా చేయొచ్చు.
చిన్న బహుమతి ఇంకా.
దానివల్ల కూడా మంచి ప్రతిఫలాలు అనేటువంటివి వస్తాయి.
చాలా చక్కగా తెలిసే గురువుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.